హాయ్ ఫ్రెండ్స్, కాబూలీ శనగలతోటి మనం చోలే మసాలా కర్రీ ఎలా తయారు చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా శనగల్ని మనం ఒక 4 గంటల పాటు నానబెట్టుకోవాలండి. చూస్తున్నారు కదా చక్కగా ఎలా నాన్నాయో. ఇప్పుడు మనం కావాల్సిన పదార్థాలు చూద్దాం. ముందుగా ఆనియన్ పేస్ట్, అలాగే ఇది వచ్చేసరికి టమాటా ప్యూరీ, జీలకర్ర, ధనియాలు, మిరియాల పౌడర్, ఇది వచ్చేసరికి గరం మసాలా, కాసిన ఆవాలు, జీలకర్ర, అలాగే అల్లం వెల్లుల్లి, కొత్తిమీర, నిమ్మకాయ, అలాగే తగినంత కారం, ఇంకా తగినంత ఉప్పు, అలాగే కొద్దిగా కారం. ఇవేనండి కావాల్సిన పదార్థాలు. ముందుగా మనం ఇప్పుడు శనగల్ని చక్కగా ఒక కుక్కర్లో అవి మునిగేలాగా నీళ్లు పోసుకొని కొద్దిగా ఒక స్పూన్ రాళ్ళ ఉప్పు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని చక్కగా మనం ఒక 5-6 విజిల్స్ వచ్చేలాగా ఉడికించుకోవాలండి. చక్కగా అప్పుడే బాగా ఉడుకుతాయి. 2-3 విజిల్స్కి అంత ఇదిగా ఉడకవు, 5-6 విజిల్స్ రావాలి. ఇప్పుడు చక్కగా ఇవి ఉడికిపోయినాయండి. ఇప్పుడు నేను అదే పాన్లో కాస్త నూనె వేసాను. చూస్తున్నారు కదా, ఒక 3 చెంచాల నూనె వేసానండి నేను. ఆవాలు, జీలకర్ర వేసి ఒకసారి మనం ఫ్రై చేసేసుకుందాం. ఆయిల్ ఎక్కువగా వేసుకోవాలనుకున్న వాళ్ళు ఒక 5 టీ స్పూన్స్ వేసుకోవచ్చు. ఇవి చక్కగా వేగినాయండి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒకసారి మనం ఫ్రై చేసేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇది కూడా చక్కగా పచ్చివాసన పోయేలాగా వేయించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి ఇందులో ఆనియన్ పేస్ట్ వేసుకోవాలి. ఈ ఆనియన్ పేస్ట్ కూడా మనం ఒకసారి కలుపుకుందాము. ఈ పేస్ట్ వేసుకొని ఒకసారి మనం బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది చక్కగా నూనెలో బాగా మగ్గిందండి. చక్కగా బాగా మగ్గింది. ఇప్పుడు ఇందులో మనం టమాటా ప్యూరీ వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ టమాటా ప్యూరీ కూడా ఒకసారి వేసి కలుపుకుందాం మనం. ఇది కూడా ఒకసారి ఆయిల్లో మనం మగ్గించుకున్నాక తగినంత పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఒకసారి కలిపేసుకుందామండి మొత్తం ఒకసారి. ఇప్పుడు ఇందులో మనం శనగలను వేసుకుందాము. ఉడకబెట్టిన శనగలు ఉన్నాయి కదా, చక్కగా వేసి ఒకసారి కలిపేసేసుకుందాం.
మొత్తం శనగలకి పట్టేలాగా చక్కగా ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడు ఇందులో శనగలు ఉడికించుకున్న తర్వాత నీళ్ళు ఉంటాయి కదా, నేను ఆ వాటర్ని పోసాను. ఇదిగో చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉడుకుతుందో. ఇప్పుడు తగినంత ఉప్పు, సాల్ట్ వేసుకుని ఒకసారి కలిపేసేసుకుందాము. అలాగే జీలకర్ర, ధనియాలు, మిరియాల పొడి ఉంది కదా, అది కూడా ఒకసారి వేసి కలిపేసేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసరికి ఇందులో గరం మసాలా వేసుకోవాలండి. గరం మసాలా కూడా ఎప్పుడు మనం లాస్ట్లోనే వేసుకుంటే బాగుంటుంది. కొంచెం గ్రేవీ ఎక్కువగా కావాలి అనుకున్న వాళ్ళు ఇంకొంచెం వాటర్ పోసుకోవచ్చు. ఇప్పుడు తగినంత కారం కూడా వేసి ఒకసారి కలిపేసేసుకుందాం. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీరతోటి గార్నిష్ చేసుకోవడమే. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉడికిందో కూర, మనకి రెడీ అయిపోయిందండి. చోలే మసాలా కర్రీ రెడీ. దీన్ని మనం రైస్తో కానీ అలాగే పూరి అలాగే చపాతీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.